ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. నీలాకాశంలో నిండు జాబిలి వెన్నెలలు కురిపిస్తున్న వేళ, విద్యుద్దీప కాంతులతో Karthika దీపాల వెలుగుల్లో వరాహ పుష్కరిణి కళకళ్లాడుతున్న వేళ, ఉభయ దేవేరులతో కలిసి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తకోటికి తన దివ్య దర్శన భాగ్యాన్ని అందించారు. Karthika పౌర్ణమి సందర్భంగా దేవస్థానం వరాహ పుష్కరిణిలో పుణ్యనదీ హారతి వేడుక కన్నుల పండుగగా జరిగింది. ఉత్తరాది పుణ్యక్షేత్రాలలో గంగా నదీ తీరాన జరిగే హారతిని తలపించేలా దేవస్థానం ఈ వేడుకను జరిపించింది. పుష్పమాలికలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన వేదికపై దేవేరుల సమేతుడై ఆసీనుడైన వెంకటేశ్వరుడు ఉత్సవాన్ని అనుగ్రహించారు. ఉత్సవంలో ముందుగా వెంకటేశ్వర స్వామి వారిని, దేవేరులను సర్వాభరణాలతో అలంకరించి పల్లకీలో పుష్కరిణి వద్దకు తోడ్కుని వచ్చారు. నాదస్వర వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, కోలాట బృందాల సంకీర్తనల నడుమ వెంకటేశ్వరుడు పుష్కరిణికి చేరుకుని వేదికపై ఆసీనుడయ్యారు. ఈవో త్రినాథరావు పర్యవేక్షణలో వైదిక పెద్దల సారథ్యంలో అర్చక పరివారం సాంప్రదాయ హారతులిచ్చారు. ముందుగా స్వామివారికి, తరువాత పుష్కరిణికి భక్తకోటి గోవిందనామస్మరణల నడుమ అర్చకులు హారతులిచ్చారు. మంగళ నీరాజనంతో పుష్కరిణి పుణ్యనది హారతి వేడుక అంగరంగ వైభవంగా ముగిసింది. ఓం నమో నారసింహాయ.